ప్రధానమంత్రి కార్యాలయం కొత్త భవనం సేవా తీర్థను ప్రధానమంత్రి మోదీ గారు ప్రారంభించారు. స్వాతంత్ర్యం అనంతరం, స్వాతంత్ర్యం వచ్చిన తర్వాత పిఎంఓ కార్యాలయం కొత్త భవనంలోకి మారడం మనం విశేషంగా చెప్పుకోవాలి. ఈ సందర్భాన్ని పురస్కరించుకొని ఒక ప్రత్యేక నాణ్యాన్ని కూడా విడుదల చేశారు పిఎం. ఇక నుంచి ఈ అత్యాధునిక వసతులు ఉన్నటువంటి భవనం నుంచి ప్రధాని మోదీ కార్యకలాపాలన్నీ కూడా జరుగుతాయి. ఈ సేవా తీర్థతో పాటు పలు కీలకమైనటువంటి మంత్రిత్వ శాఖలు ఉన్నటువంటి కర్తవ్య భవన్ 1, కర్తవ్య భవన్ 2లు కూడా ప్రధాని మోదీ అధికారికంగా ప్రారంభించారు. ప్రస్తుతం ఉన్నటువంటి పలు మంత్రిత్వ శాఖల భవనాలు, కార్యాలయాలు చాలా పాతవైపోయినాయి. రోజువారీ కార్యకలాపాలకు ఇబ్బందికరంగా మారుతోంది కాబట్టి ఈ కొత్త భవనం నిర్మాణాన్ని చేపట్టారు. దీంతో సెంట్రల్ విస్టా ప్రాజెక్టులో భాగంగా అత్యాధునికమైనటువంటి వసతులతో కొత్త భవనాల నిర్మాణం జరిగింది. దాన్ని ఇవాళ ప్రారంభించడం జరిగింది. ఇప్పటి వరకు ఏం జరిగిందంటే వేరు వేరు చోట్ల ఉన్నటువంటి పిఎంఓ, జాతీయ భద్రతా మండలి కార్యాలయము, కేబినెట్ సెక్రటేరియట్లు మొత్తం అన్నీ కూడా ఒకటే ప్రాంగణంలోకి వచ్చినట్టుగా అయింది. ఈ కర్తవ్య భవన్ 1, కర్తవ్య భవన్ 2లోకి న్యాయ, రక్షణ, ఆర్థిక, వైద్య, ఆరోగ్య, అలాగే వ్యవసాయం వంటి కీలకమైనటువంటి మంత్రిత్వ శాఖల్ని ఇక్కడికి తరలించినట్టుగా తెలుస్తోంది.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, 10 మందికి షేర్ చేయండి. అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి. Nationalist hub group of channels ను సబ్స్క్రైబ్ చేసుకుని తెలుగునాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.